Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో దేవుని వాగ్దానము యెహెజ్కేలు 26వ అధ్యాయంలో 17వ వచనము. వారు నిన్ను గూర్చి అంగలార్పు వచనమెత్తి ఇలాగున అందురు, సముద్ర నివాసమైన దానా, ఖ్యాతి నొందిన పట్టణమా, నీవెట్లు నాశనమైతివి? సముద్ర ప్రయాణము చేయుట వలన దానికిని దాని నివాసులకును బలము కలిగెను. సముద్రవాసులందరినీ భీతిల్లజేసినది ఇదే. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించిన మీ ఆత్మకు దేవుని కృప తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.